తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్స్ కోసం ప్రభుత్వ అధికారులు క్యూ కట్టేస్తున్నారట. గాంధీభవన్లో దరఖాస్తులు నింపేస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ ను భుజాల మీద మోసిన ఓ ఉన్నతాధికారి సైతం ఇప్పుడు కాంగ్రెస్ టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నారట. అప్పట్లో కాంగ్రెస్ ను కాదనుకున్న అధికారెవరు ఇప్పుడెందుకు అప్లికేషన్ పంపారు? పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ తరపున పోటీ చేయాలనుకునే వాళ్లంతా దరఖాస్తు చేసుకోవచ్చని కాంగ్రెస్ ప్రకటించడంతో ఆశావహులంతా గాంధీభవన్కు క్యూ కడుతున్నారు. పార్టీ సీనియర్ నేతల నుంచి టికెట్ ఆశిస్తున్న ఇతరత్ర ఆశావహులంతా దరఖాస్తులు పెట్టుకుంటున్నారు. ఇంతవరకు బాగానే ఉన్నా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా గాంధీభవన్కొచ్చి అప్లికేషన్స్ పెట్టుకోవడం ఆసక్తి రేపుతోంది. ప్రధానంగా Telugu university registrar Ramesh Bhattu Congress బీఫామ్పై పోటీ చేయాలని తహతహలాడుతున్నారు. దీంట్లో భాగంగా మహబూబాబాద్ లోక్సభ సీటు కోసం దరఖాస్తు పెట్టుకున్నారు రమేష్ భట్టు. ఆయనదో ఎత్తైతే మాజీ డీహెచ్ గడల శ్రీనివాస్ది మరో ఎత్తు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ కు పాదాభివందనం చేయడం, ఖమ్మం జిల్లాలో కొత్తగూడెం అసెంబ్లీ నియోజకవర్గ టికెట్కు పోటీ పట్టడం లాంటి పనులతో నాడు వార్తల్లో వ్యక్తిగా ఉన్నారు. అప్పట్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అవ్వాలని తీవ్ర ప్రయత్నాలు చేశారాయన. కానీ టికెట్ దక్కకపోవడంతో అప్పట్లో సైలెంట్ అయిపోయారు. ఇంతలో తెలంగాణలో అధికార మార్పిడి జరిగింది. కాంగ్రెస్ పార్టీ పవర్లోకొచ్చింది. వచ్చిన వెంటనే నాడు వివాదాలతో అంటకాగిన గడల శ్రీనివాస్ ను డీహెచ్ పదవి నుంచి తప్పించింది. దీంతో ఆయన మైండ్ సెట్ కూడా మారిపోయిందట. వెంటనే ప్లేట్ ఫిరాయించేసి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీఫామ్ మీద పోటీ చేయాలనుకుంటున్నారట.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
అందులో భాగంగానే తన సన్నిహితులతో దరఖాస్తును గాంధీ భవన్కు పంపారు. సికింద్రాబాద్, ఖమ్మం రెండు పార్లమెంట్ సీట్ల కోసం అప్లై చేసుకున్నారాయన. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుందా లేదా అన్నది వేరే సంగతి, కానీ ఇదే సమయంలో ఆయన గురించి మరో చర్చ జరుగుతోంది. మాజీ డీహెచ్ నిజంగానే రాజకీయాలు చేయాలని ఆసక్తిగా ఉన్నారా, లేక ఇలాంటి ఎత్తుగడలతో జనం నోళ్లలో నాని చర్చనీయాంశం అవ్వాలనుకుంటున్నారా అన్న డౌట్స్ వస్తున్నాయట. నాడు బీఆర్ఎస్ ను భుజాల మీద మోసి అధికారా లేక పార్టీ కార్యకర్త అన్న అనుమానాలు వచ్చేలా ప్రవర్తించిన మాజీ హెల్త్ డైరెక్టర్ ఇప్పుడు ఠక్కున ప్లేట్ ఫిరాయించేసి కాంగ్రెస్ టికెట్ కోసం అప్లై చేయడంతో కాకలు తీరడం రాజకీయ నేతలు ముక్కునేలేసుకుంటున్నారట. తెలంగాణ కాంగ్రెస్ పెద్దలు ఆ దరఖాస్తును ఏం చేస్తారో చూడాలి.